తర్వాత ఏ యుగం? ద్వాపర యుగం. ఇప్పుడు ఏ యుగం? కలియుగం. యుగాలు మారాయా లేదా? అవతారాలు మారాయా లేదా? రాముడు, కృష్ణుడు, వెంకటేశ్వర స్వామి, అవునా? యుగాలు మారింది ఎవరికి? కాలానికి. అవతారాలు మారింది ఎవరికి? దేవుడికి. కాలమా నువ్వు మారు, దేవుడా నువ్వు మారు, నేను మాత్రము యుగాల పర్యంతము ఒకే ధర్మము, ఒకే సాంప్రదాయము, ఒకే ఆచారము, ఒకే సంస్కృతి, ఒకే జీవన విధానము అలాగే జీవిస్తూ ఉంటారు స్థిరంగా అని ఎవరు యుగాల పర్యంతము భూమి మీద జీవిస్తున్నారో వాళ్ళని హిందువులు అంటారు. అందరూ కొట్టండి, భోజనంలో స్వీట్ కూడా పెట్టండి, చప్పట్లు కొట్టండి. కొంతమంది స్వీట్ పెట్టమని చెప్పిన తర్వాత కొట్ల. ఒకరోజు ఒక రాజు దండోరా వేసాడు, మరి దేశంలో ఉండే అందరికంటే గొప్ప సోమరిపోతే ఎవరో వాడికి గొప్ప డబ్బు ఇస్తాను, అవార్డు ఇస్తానని. అమ్మని భటులంతా దేశం అంతా ఎదిగి ఏడుగురు పట్టుకొచ్చారంట. ఏడుగురు పట్టుకొస్తే రే మీకు అవార్డు ఇస్తాను అని చెప్పి చెప్పారంట. అందులో ఆరుగురు లేచి వచ్చి నేనే గొప్ప సోమరిపోతున్నా అన్నట్టు. ఒకడు మూలలో పండుకో ఉన్నాడు. రే నువ్వు ఎందుకు రాలేదంట. ఆ ఇక్కడ దాకా తెచ్చినాడు, ఇప్పుడు తెచ్చిడా అన్నాడు. ఇక్కడ దాకా మోసుకొచ్చి తీసుకొచ్చి ఇక్కడ పెట్టే నేనేం నడిచి వచ్చానా? ఆ ఇచ్చేది ఏదైనా ఉంటే తెచ్చివరా ఇక్కడికి, ఈ కొద్ది దూరం నేను పోవాలా అన్నాడు వాడు. అందుకని స్వీట్ పెడతామన్నా కదల్లా శతప్రజ్ఞుల వాళ్ళు. శ్రీరాముడు పుట్టిన తర్వాత, శ్రీరాముడు రావణాసురుడిని చంపేసిన తర్వాత సకల దేవీ దేవతలు వచ్చి ఆకాశంలో నుంచి పుష్పవర్షాన్ని కురిపిస్తూ ఉంటే ఎందుకు నా మీద పూలు చల్లుతూ ఉన్నారని అడిగితే, నువ్వు దేవుడివి కాబట్టి అన్నాను. నేను దేవుణ్ణి ఏంటి, నేను దేవుణ్ణి కాదు అన్నాడు. మరి దేవుళ్ళే చేయలేని పని ఇలా ఎలా చేసావని శివుడు అడిగాడు రాముడి చేత ఒక మాట చెప్పించడానికి. నేను మనిషిని కాబట్టి చేశాను అని చెప్పాడు. నేను దేవుణ్ణి కాబట్టి చేశానని చెప్పలా, నేను మనిషిని కాబట్టి రావణ సంహారం చేశాను. నిజమా కాదా? దేవుడు చంపగలడా? మనిషే చంపాలా, అవునా? అది చెప్పిన తర్వాత శ్రీరాముడు చెప్పిన మాటలు చెప్తానేనండి. శ్రీరాముడు తన తల్లిని గురించి ఏం చెప్పాడో తెలుసా? జాగ్రత్తగా వినండి అందరూ. పది మాసములు తన గర్భమందుంచుకుని తన రక్తమాంసములు పంచి ఇచ్చి జన్మను ఇచ్చి ధన్యమును ఇచ్చి మాతృత్వ వాత్సల్యమును ఇచ్చినది నా కన్న తల్లి కౌసల్యామాత అని చెప్పాడు. ఇప్పటికి పదహారు లక్షల సంవత్సరాలు రామాయణం జరిగి తల్లిని గురించిన నిర్వచనం ఇంకెక్కడా లేదు, శ్రీరాముడు చెప్పిందే. పది మాసాలు మనం తల్లి గర్భంలో ఉన్నామా లేదా? ఇప్పుడు మనందరూ ఇక్కడ కూర్చో, ఇదిగో ఎంత చెయ్యి ఉంది నాకు చూడండి, మూడు అడుగులు చెయ్యి ఉంది, నాలుగు అడుగులు చెయ్యి, అవునా? ఈ శరీరం వచ్చిందే, అవునా? దాదాపు ఐదు ఐదు అడుగుల పది అంగుళాలే ఉన్నా నేను, అవునా?
ఈ శరీరం డెబ్బై ఐదు కిలోలు ఉంది, అవునా? ఈ రక్తము, ఈ మాంసము, ఈ ఎముక, ఈ మజ్జ, ఈ కన్ను, ఈ మెదడు, ఈ చెవు, ఈ ఊపిరి, ఊపిరితిత్తులు, ఈ కాలేయము, మూత్రపిండాలు, ఈ సర్వము ఎక్కడి నుంచి వచ్చాయి నాకు నీకు? మనం తల్లి గర్భంలో ఉన్నప్పుడు ఒక్కొక్క ఆర్గాన్ నుంచి ఒక టిష్యూ వచ్చి ఇక్కడ పిండంలో కూర్చుంది. గుండె నుంచి వచ్చిన టిష్యూ గుండె అయింది, కన్ను నుంచి వచ్చిన టిష్యూ కన్ను అయింది, చెవు నుంచి వచ్చిన టిష్యూ చెవు అయింది, అవునా? తల్లి లేకుండా, తల్లి గర్భంలో లేకపోతే ఇది తయారైందా, నిర్మాణం అయిందా? పదహారు లక్షల సంవత్సరాల క్రితం శ్రీరాముడు చెప్పాడమ్మా ఈ మాట. పది మాసములు తన గర్భమందుంచుకుని తన రక్తమాంసములు పంచి ఇచ్చి జన్మను ఇచ్చి, మీరందరూ పిల్లలకి జన్మనిచ్చారు కదమ్మా, అవునా? మమ్మల్ని కూడా తల్లులు కన్నారు కదా. ఒక ఎముక విరిగితే, ఎముక విరిగినప్పుడు ఎంత నొప్పి ఉత్పన్నమవుతుందో, పుడుతుందో, అలా ఒకే సమయంలో ముప్పై ఐదు నలభై ఎముకలు విరిగితే ఎంత నొప్పి పుడుతుందో అంత నొప్పిని ప్రసవ వేదనగా తల్లి భరిస్తే నేను నువ్వు ఈ లోకాన్ని ఈ కంటితో చూచాం. ఈ సంగతి శ్రీరాముడు చెప్పాడు. ఈ సంగతి శ్రీరాముడు చెప్పాడు, అవునా? జన్మను ఇచ్చి స్తన్యమును ఇచ్చి మా అమ్మ నాకు పాలిచ్చింది. ఈ మాట రాముడు ఎందుకు చెప్పాడో తెలుసా? ఈ రోజు కోసం చెప్పాడు. ప్రతి సంవత్సరము కేంద్ర ప్రభుత్వం కొన్ని వందల కోట్ల రూపాయలు ఖర్చు పెట్టి బస్టాండ్లలో, రైల్వే స్టేషన్లలో అక్కడంతా కూడా ఈ ఫ్లెక్సీలు కడుతున్నారు. ఏంటో తెలుసా? మీ పిల్లలు ఆరోగ్యవంతులుగా ఉండాలంటే, వాళ్ళకి వ్యాధి నిరోధక శక్తి రావాలంటే వాళ్ళకి మీరు తల్లిపాలు తాపండి. పెడుతున్నారు లేదా? ఈ దుర్గతి వస్తుందని రాముడు త్రేతాయుగంలో చెప్పాడు. అది సంగతి అర్థమైందా? నేను బుడిబుడిగులు బుడిబుడి అడుగులు వేస్తూ నడుస్తుంటే నాయన రామ అని లాలనగా దగ్గరకు తీసుకుని తన అంక సీమ మీద, తొడ మీద కూర్చుండబెట్టుకుని ఇది చేయవచ్చు, ఇది చేయకూడదు, ఇది ధర్మము, ఇది అధర్మము అని నాకు ధర్మాధర్మ విచక్షణ నేర్పించి ఒక వ్యక్తిత్వాన్ని ఇచ్చిన వాడు నా కన్న తండ్రి దశరథుడు అని చెప్పుకున్నాడు ఆయన. రావణాసురుడు చనిపోయినాడు. లంకలో ఒక వార్త పోయింది. మండోదరి గుండెలు బాదుకుంటూ వస్తుంది. శ్రీరాముడు ఇక్కడ కూర్చో ఉన్నాడు. సాయంత్రం వేళ మండోదరి నీడ అలా పొడవుగా పడుతుంది. కూర్చో ఉన్నటువంటి రాముడు దిక్కున లేచి అక్కడికి పోయినాడు. మండోదరి వచ్చింది, రావణాసురుడి శరీరం మీద పడింది, శవం మీద బోరు నేడ్చింది, లేచి నిలబడింది. నా భర్తను చంపిన శ్రీరాముడిని చూడాలా అని అన్నది.